హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం పచ్చి చింతకాయ చట్నీ ఎలా చేయాలో చూపిస్తున్నాను. పచ్చి చింత పచ్చి చింతకాయ పసుపు ఉప్పు వేసి బాగా నూరి పెట్టుకున్నాను నేను. ఇందులోకి కొత్తిమీర కొత్తిమీర ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. కాస్త ఒక రెండు చిన్న ఎర్రగడ్డలు, ఒక రెండు తెల్లగడ్డలు, కొద్దిగా కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు, ఇవన్నీ వేసి మిక్సీ పట్టుకోవాలన్నమాట. అన్నీ వేసుకొని నున్నగా మిక్సీ పెట్టుకోవాలి. నీళ్ళు వేసుకోకూడదు ఫ్రెండ్స్, నీళ్ళు వేసుకుంటే నిలువ ఉండదు. నీళ్ళు వేసుకోకుండా మనం మిక్సీ పెట్టుకుంటే ఒక వారమైనా నిలువ ఉంటుంది. వేడి వేడి అన్నానికి చాలా బాగుంటుంది. ఇలా మిక్సీ పెట్టుకున్నాము. కాస్త బరక బరకగా ఉంటేనే బాగుంటుంది అన్నానికి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకొని తిరాబాత్ పెట్టుకుంటాం. తిరాబాత్కి ఒక బాండ్లీ పెట్టుకొని బాండ్లీలో దీనికి కాస్త నూనె ఎక్కువే పడుతుందన్నమాట. ఒక మూడు స్పూన్లు నూనె వేసుకొని నూనె వేడవుతానే ఆవాలు కొద్దిగా, వేయించని పప్పు కొద్దిగా, ఉద్దిపప్పు కొద్దిగా, జీలకర్ర కొద్దిగా, ఇందులోకి ఇంగువ ఇంగువ కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. కరివేపాకు, ఎర్రగడ్డలు సన్నగా కట్ చేసి పెట్టుకొని ఒక రెండు ఎర్రగడ్డలు పెద్ద సైజువి వేసుకొని వేయించుకోవాలన్నమాట. ఎండుమిరపకాయ ఒకటి వేసి ఎక్కువసేపు వేయించకూడదు. ఎర్రగడ్డలు పచ్చిగా ఉంటేనే బాగుంటుంది. ఊరికే లైట్గా ఇట్లా ఆయిల్లో ఫ్రై అయినాక తీసి మనము అందులోకి వేసుకో ఆఫ్ చేసుకొని మనం ఆల్రెడీ మనం మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదా, ఇందులోకి ఎర్రగడ్డలన్నీ వేసి మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా మిక్స్ చేసుకొని మనం వేడి వేడి అన్నంలోకి ఇది వేసుకొని తింటే బాగుంటుంది. పెరుగన్నానికి బాగుంటుంది. పప్పల పొడి సాను వేసుకొని చూ తినచ్చు ఇందులోకి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.